అనంతపురం జిల్లాలో ఈ నెల 15 నుంచి ఉచిత ఇసుక పంపిణీ చేస్తామని కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. జిల్లాలో 5 చోట్ల ఇసుక నిల్వ కేంద్రాలు ఉన్నాయన్నారు. మార్చి 2025 వరకు ఉచిత ఇసుక పంపిణీపై ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. ఉచిత ఇసుక కోసం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని కలెక్టర్ సూచించారు. ఎక్కడైనా అక్రమంగా ఇసుక తరలింపు, నిల్వ చేసినట్టు తెలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇసుక తరలింపుపై పోలీస్ శాఖ నిఘా ఉంటుందని ఎస్పీ జగదీష్ తెలిపారు.
అక్టోబర్ 15 తర్వాత శాండ్ రీచెస్ వర్షాకాలంలో ఉండడం వలన దాన్ని ఆపరేట్ చేయడానికి వీలు ఉండేది కాదు. జిల్లాలో మనకు 5 ఉన్నాయి, అవి మాన్యువల్ ఆపరేషన్ ఉంటాయి. రాష్ట్రంలో అన్ని చోట్ల ఇది మొదలవుతుంది కాబట్టి జిల్లాలో స్టాక్ యార్డ్ మనకు 2 ఉంటే అక్టోబర్ 15 తర్వాత శాండ్ రీచెస్ ఆపరేట్ చేస్తాం. ఎవరైనా పట్టా ల్యాండ్ లో కూడా శాండ్ గనక ఉంటే ఆ శాండ్ ని డీకాస్ట్ చేసి మీరు కూడా దాన్ని ఉపయోగించుకోవచ్చు, కన్జ్యూమర్ కి ఇవ్వచ్చు అని ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మా దృష్టికి తీసుకురండి, దాన్ని కూడా వాడికకి తీసుకొస్తాం. ట్రాన్స్పోర్టేషన్ రేట్ అనేది ప్రతి జిల్లాలో ఒక్కొక్కటి రకంగా ఉంటే తర్వాత అందరి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని రాష్ట్రం మొత్తం ఒక యూనిఫామ్ రేట్స్ అనేది చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టర్స్ ఎక్కువ రేట్ గనక అడిగితే దాని నుంచి కన్జ్యూమర్ మోసపోకుండా చూసుకోవడానికి ఈ పద్ధతిని పెట్టడం జరిగింది. కిలోమీటర్ వారీగా 4.5, 10, 18 మెట్రిక్ టన్స్ వారీగా ఈ రేట్ ఏమనేది కూడా డీటెయిల్ గా ఇవ్వడం జరిగింది. శాండ్ ని ఎలా బుక్ చేసుకోవాలి, AP శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఆన్లైన్ లో మీరు దాన్ని బుక్ చేసుకోవచ్చు. సో మీ బుక్ చేసింది, తర్వాత మీ పేమెంట్ చేసింది, తర్వాత ఆ డెలివర్ అయింది, ప్రతి ఒక్కటి కూడా ఒక డిజిటల్ ట్రైల్ అనేది అందులో మీరు చూడగలుగుతారు. ఇది ఒక hybrid system. Illegal activities, hoarding, black marketing, అక్రమ రవాణా అంటే డెస్టినేషన్ కాకుండా వేరే చోట తీసుకెళ్లడం, రీసైకిల్ చేయడం, ఇట్లాంటి వాటి మీదంతా చాలా స్ట్రిక్ట్ గా మేము చర్యలు తీసుకుంటాము.